Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరి ఇళ్లకు వచ్చి ఈ సర్వే అనేది చేస్తున్నారు. ఆల్రెడీ మా దగ్గరికి కూడా వచ్చి ఈ సర్వే అనేది చేశారు. అయితే ఈ సర్వేలో మీకు అడిగేటటువంటి క్వశ్చన్స్ అయితే ఇవి. అయితే జాగ్రత్తగా మీరు మిస్ కాకుండా తప్పనిసరిగా అయితే చెప్పాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు అబద్ధం చెప్తే కనుక మీకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ అనేది మీరు కోల్పోతారు. అయితే ఏమేమి అడుగుతారు, ఎలా చెప్పాలి, అలాగే మనకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏంటి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మనకు ufs servey అనేది చేస్తున్నారు. అయితే ఈ ufs servey ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరి ఇళ్లకు సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వీరు వెళ్ళి ఈ సర్వే అయితే కండక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సర్వేకి సంబంధించి ప్రతి ఒక్కరి ఇళ్ల దగ్గరికి వచ్చి తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు అడుగుతారు. అలాగే మనకు మాకైతే నిన్న చేశారు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో నిన్న అయితే మాకు వచ్చి ఆధార్ కార్డు అడిగారు. ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు అనేది అడుగుతారు. ఆధార్ కార్డు అనేది అంటే ఒక రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి ఆధార్ కార్డులు అనేది అడుగుతారు. నెక్స్ట్ రేషన్ కార్డు అయితే అడుగుతారు. రేషన్ కార్డుతో పాటుగా మీ దగ్గర ఏదైతే గ్యాస్ బుక్ ఉందో ఆ గ్యాస్ బుక్ కూడా అడుగుతారు. సో మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు చెప్తే కనుక వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు. ఎంటర్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఓటీపీ ఏదైతే వస్తుందో ఆ ఓటీపీ ఎంటర్ చేసుకుంటారు. ఒకవేళ మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకపోతే మీ యొక్క ఫేస్ అనేది ఐరిష్ రూపంలో అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఐరిష్ అంటే మీ యొక్క వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్ మీ యొక్క ఫేస్కు ఫోటో క్యాప్చర్ లాగా తీసుకుంటారు. సో మీరు ఐస్ అనేది బ్లింక్ చేస్తూ ఉండాలి. సో దాని ద్వారా మీ యొక్క ఫోటో అనేది తీసుకుంటారు. ఇది ఈ విధంగా సర్వే అనేది జరుగుతుంది. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీకు ఏదైతే వివరాలు ఉన్నాయో జెన్యున్గా ఉంటే జెన్యున్గానే చెప్పండి. ఎలాంటి ఫేక్ అంటే ఏదైనా అబద్ధాలు చెప్పడం సో అలాంటివి చేయకండి. ఇల్లు ఉంటే ఇల్లు ఉంది మీ పేరు అని చెప్పండి, లేదంటే కనుక లేదనండి. ఒకవేళ మీరు జాబ్ చేస్తుంటే జాబ్ చెప్పండి, లేదంటే కనుక లేదని చెప్పండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి ఏదైనా ఇప్పుడు మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలు చేశారు కదా, సో దీని నిమిత్తం మనకి ఏంటంటే జాబ్ వచ్చే అవకాశం కూడా అయితే ఉంది. సో మీరు ఒకవేళ అబద్ధం చెప్తే కనుక మీకు అయితే ఏ బెనిఫిట్స్ అనేవి రావు, పథకాలు కూడా మనకు మేబీ వచ్చే అవకాశం అయితే ఉంది. జాగ్రత్తగా చెప్పండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.